Hi hello friends, welcome to Veda Vlogs. So నేనైతే త్రీ డేస్ బ్యాక్ GKVkలో ఉన్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో అక్కడైతే ఫిష్ అక్వేరియము ప్రదర్శన మాదిరి పెట్టారనమాట. చాలామంది చిల్లలు కానీ, చిన్నపిల్లలు కానీ, పేరెంట్స్ కానీ చాలామంది అంటే చాలామంది విజిట్ చేసి సందర్శించారనమాట. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ఎందుకంటే కర్ణాటక స్టేట్లో ఉన్నటువంటి ఫిషెస్ అన్ని రకాల చేపలు కూడా ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలను కూడా అక్కడ ఒక ఒక దాంట్లో ప్రదర్శన మాదిరి పెట్టారనమాట. చాలా అంటే చాలా రకాల చేపలు చూడండి. కర్ణాటక స్టేట్లో ఎన్ని రకాలు ఉంటే అన్ని మనం పెంచుకునేటివి కావచ్చు, లేదంటే మనకు దొరికేటివి కావచ్చు, మొత్తం అన్ని రకాల చేపలు కూడా కర్ణాటకలో అక్కడ మ్యూజియం అదే GKVk పెట్టాం కదా కిసాన్ మేళా, అక్కడ తీసుకొచ్చి ప్రదర్శన మాదిరి పెట్టారనమాట. చాలామంది సందర్శించారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా మంచి ఎంజాయ్మెంట్ ఎన్విరాన్మెంట్ వాతావరణాన్ని అక్కడ ఇది సందర్శించి చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశారనమాట. సో నేను కూడా అదే నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వామ్మో, ఇన్ని రకాల మనకు తెలిసిన ఒకటి రెండు చేపలు, తెలియని చేపలు ఇన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనుకున్నాను అనమాట. చాలా బాగుంది. Okay, thank you for watching.